జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో వినోదం ఏమాత్రం ఉండదు, కేవలం చక్కటి ఆసక్తి గొలిపే విశ్లేషణ ఉంటుంది. వీడియో చివరికంటా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. నా ఛానల్లో కమ్యూనిటీ పోస్టులు చూసేవాళ్ళు ఒకనొక కమ్యూనిటీ పోస్ట్ చూసే ఉంటారు. ఒక మూడు నాలుగు రోజుల క్రితం ఒక డిబేట్ అయిన తర్వాత పెట్టిన కమ్యూనిటీ పోస్ట్ అది. ఆ డిబేట్ ఒకనొక ఛానల్లో చూసిన తర్వాత నా అభిప్రాయాన్ని నేను ఈ కమ్యూనిటీ పోస్ట్లో ఇలా తెలియపరిచాను. ఇది చూడటానికి కుతర్కం, హేత్వాభాసం, చర్విత చర్వణం అని పెట్టాను. కమ్యూనిటీ పోస్ట్ చూశారు, సంతోషించారు. కానీ హేత్వాభాసం, కుతర్కం, చర్విత చర్వణం ఈ మూడింటితో వీళ్ళ వ్యూహం ఏమిటో నేను ఉదాహరణలతో మంచి ఆసక్తిగా వివరిస్తాను, చూడండి. ముందు అసలు మనకి హేత్వాభాసము లేదా హేత్వాభాసాలు అంటే ఏంటో తెలియాలి. అంటే హేతువు ఆభాసము. ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి హేతువు చాలా ముఖ్యం. ఈ ప్రతిపాదించిన హేతువు నిజంలా కనిపిస్తుంది, కానీ అది నిజం కాదు. అటువంటి ప్రతిపాదనని హేత్వాభాసము అంటారు. ఉదాహరణకి నిప్పు లేనిదే పొగరాదు అంటాం. ఇప్పుడు శీతాకాలంలో దూరంగా ఉన్న కొండ మీద పొగ చూపించి అక్కడ అగ్ని ఉంది లేదా నిప్పు ఉంది అని చెప్పామనుకోండి, అది నిజంలా కనిపిస్తుంది ప్రతిపాదన, కానీ అది నిజం కాదు. ఇటువంటి ఒక అసత్యాన్ని సత్యంగా చూపించడానికి వాదన చేయడం కుతర్కం. ఆ కుతర్కం ఎలా చేస్తారో ఉదాహరణతో వివరిస్తాను, చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఒక వాక్య ప్రయోగం చూపించా. నిజానికి వాక్యము ఉపయోగించిన వారు ఒక అర్థం కోసం ఉపయోగించారు, కానీ కుతర్కం చేసేవాళ్ళు ఈ వాక్యానికి విపరీతమైన అర్థం కల్పించి దోషభూయిష్టం చేస్తారు. ఎలాగో చెప్తా వినండి. నవకంబలోయం మనుష్యః ఈ వాక్యం చెప్పిన వారు గాని, రాసిన వారు గాని, ప్రయోగించిన వారు గాని ఏ అర్థంతో చెప్పారంటే ఈ మనుష్యుడు కొత్త గొంగడి కలవాడని చెప్తారు. నవ అంటే వాళ్ళ ఉద్దేశంలో కొత్త అని. కానీ కుతర్కం చేసేవాడు ఏం చేస్తాడంటే ఈ మనుష్యుడి దగ్గర తొమ్మిది గొంగళ్ళు ఉన్నాయి అని చెప్తాడు. నవ అంటే వాడు తొమ్మిది అనే తీసుకుంటాడు. ఈ కుతర్కం ఇలా సాగిస్తూనే ఉంటాడు. చర్విత చర్వణము అంటే నవిలిందే నవలడం, అంటే చెప్పిందే పదే పదే చెప్తూ ఉండడం. ఒకసారి చెప్పిన విషయాన్నే మళ్ళీ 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 చెప్తూ ఉండడం. సత్యంలా కనిపించే ఒక అసత్యాన్ని కుతర్కంతో వాదిస్తూ పదే పదే అదే విషయాన్ని చెప్పడం హేత్వాభాసం, కుతర్కం, చర్విత చర్వణం. హేత్వాభాసపు ప్రతిపాదనతో కుతర్కం చేస్తూ చర్విత చర్వణంగా పదే పదే అదే చెప్తూ అబద్ధాల భవనాలని ఎలా కడతారో ఇప్పుడు మీకు అనేక ఉదాహరణలు చూపిస్తా.
వాల్మీకి
వాల్మీకి రామాయణం అయోధ్యకాండ సర్గ నూట తొమ్మిది. ఓకే రైట్, శ్లోకం
ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలు. ఆ ఇక్కడ ఏంటంటే జాబాల జాబాలుడు అనే ఒక బౌద్ధ సన్యాసి వచ్చి రాముడి దగ్గరికి వచ్చి శ్రీరాముడికి చెప్తుంటాడు ఏంటి బౌద్ధ మతం గురించి, బౌద్ధ మతం గురించి చెప్తూ ఆయనకి ఇట్లా చెయ్యి, మీ నాన్నగారు కూడా లేరు కదా ఇప్పుడు, ఇంకా వచ్చేసేయి, అడవిలో ఉండబాకు, వచ్చి రాజు అవ్వు. సో యాక్చువల్ గా నువ్వు ప్రామిస్ చేసింది ఎవరికి, ఒట్టేసి చెప్పింది ఎవరికి, మాట ఇచ్చింది మీ నాన్నగారికి. మీ నాన్నగారు దశరథుడు ఇప్పుడు లేడు కదా, మీ నాన్నగారు లేరు, ఇంకా ఇప్పుడు నువ్వు ఈ వనవాసం చేసి ఏం లాభం, వెనక్కి వచ్చేసి నువ్వు మళ్ళీ రాజు అయ్యో అవ్వయ్యా అని ఈ జాబాల మహర్షి మాట్లాడుతుంటే ఈ జాబాలుడితోటి జాబాలుడు అనే సన్యాసి, బౌద్ధ సన్యాసి, ఈ రాముడు శ్రీరాముడు ఏమన్నాడు చూడండి. చెడు మార్గమునందు ప్రవ ప్రవర్తించుచున్న బుద్ధి కలవాడవు, ఈ విధమైన ఆలోచనలతో సంచరించుచున్న నాస్తికుడవు, ధర్మ మార్గము నుండి చూతుడవు ఆయన నిన్ను చేరదీసిన నా తండ్రి గారిని నేను నిందించుతున్నాను. నా మా ఫాదరు ఆయన ఆస్థానంలో బుద్ధుడు బౌద్ధుడు అయిన నిన్ను కూడా కూర్చోబెట్టి నిన్ను పెట్టినందుకు, లేకపోతే నీకు నిన్ను ఆదరించినందుకు మా నాన్నని నేను నిందిస్తున్నాను. ఈ ఇది చాలా ఇంపార్టెంట్. బుద్ధుడు చోరుని వంటి వాడు, శ్రీరాములు వారు అన్న మాట ఇది. బుద్ధుడు చోరుని వంటి వాడు, అతడు నాస్తికుడని తెలుసుకొనుము, అందుచే అతడు ప్రజలకు శంకాపాత్రుడు. ఇది హైలైట్ డైలాగ్. పండితులు ఎన్నడూ నాస్తికునితో సంబంధం ఉంచుకొనరాదు.
ఇప్పుడు మీకు బాగా అర్థమై ఉంటుంది, ఒక అసత్యాన్ని సత్యంగా చూపిస్తూ పదే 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 తను ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాడు ఇదే విషయాన్ని, కొన్ని సంవత్సరాల నుంచి చెప్పుకొస్తున్నాడు. దీనికి కంక్లూజన్ ఏమిస్తాడు? రామాయణంలో బుద్ధుడు కనిపించింది, రామాయణంలో చైత్యము కనిపించింది, అందువల్ల రామాయణం భక్తి మూమెంట్ తర్వాత పదో శతాబ్దం తర్వాత రాసుకున్నారు. ఇది కంక్లూజన్ ఇస్తాడు. ఇప్పుడు ఇంకో ఉదాహరణ చూపిస్తాను. భగవద్గీత భక్తి మూమెంట్ తర్వాత రాసుకున్నారు అని చెప్పాలనుకుంటున్నాడు.
భీష్మ పర్వంలో బావారు నేను చెయ్యను యుద్ధం అని అన్నప్పుడు నువ్వు యుద్ధం చెయ్యి అని చెప్పి ఏడు వందల శ్లోకాలు శ్రీకృష్ణుడు ఏదైతే చెప్పాడో నన్నయ్య తిక్కన ఎర్ర ప్రగడ కాలంలో అంటే పదకొండు పన్నెండు పదమూడో శతాబ్దంలో భగవద్గీత వాళ్ళకి దొరకలేదు, అటు తర్వాత కాలంలో రాయబడింది అని దాని అర్థం. ఎందుకంటే ఇప్పుడు ఆయా దేవతలు ఎప్పుడు వచ్చారో మనం చూసాం. భగవద్గీత పదో అధ్యాయంలో కుమారస్వామిని నేనే, శివుడిని నేనే, అమ్మవారిని నేనే, అందరినీ నేనే అని చెప్తాడు. వీళ్ళందరూ ఫస్ట్ ఇండియాకి రావాలి కదా, ఇండియాకి వచ్చిన తర్వాత రాసిందే భగవద్గీత. Got it? Thank you.
ఈ పనిని ఇతను కొన్ని సంవత్సరాల నుంచి ఇదే ప్యాటర్న్లో చేసుకొస్తున్నాడు. ఒక హేతువుని హేత్వాభాసం చేసి కుతర్కంతో వాదిస్తూ చర్విత చర్వణంగా పదే పదే చెప్పడం, ఇదే ప్యాటర్న్. మీరు అతని ఛానల్కి వెళ్ళి చూడండి, మీరు ఏ వీడియో అన్నా తీసుకోండి, గంటల కొద్దీ ఉన్న ఆ వీడియోల్లో వందల కొద్దీ ఇట్లాంటివి దొరుకుతాయి మనకి ఇదే ప్యాటర్న్లో. భగవద్గీత అంటాడు, ఓ శ్లోకం చూపిస్తాడు, కులం అంటాడు, ఇంకో శ్లోకం చూపిస్తాడు, పాపయోనహ అంటాడు, ఆర్యులు అంటాడు, న్యూమిస్మాటిక్స్ నాణేలు అంటాడు, గుర్రం అంటాడు, చైత్యం అంటాడు, రామాయణంలో యజ్ఞం జరిగే చోట భూతం వచ్చిందంటాడు, పాయసంలో వరి బియ్యం అంటాడు. ఇంకా మీరు ఏదైనా తీసుకోండి, ప్యాటర్న్ ఇదే ఉంటుంది. ఇతనొక్కడే కాదు, ఈ విధంగా మాట్లాడే వాళ్ళు ఎవరినైనా తీసుకోండి, ఎమోషన్కి గురి కాకుండా ప్రశాంతంగా కూర్చుని చూడండి, ఫ్రేమ్ బై ఫ్రేమ్ చూస్తే మీకు ఇదే ప్యాటర్న్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదే ప్యాటర్న్ని మనము బైబిల్కి ఆపాదించి ఒక కంక్లూజన్ తేగలమా అని ఒక కేస్ స్టడీని చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక తెలుగు సినిమా వచ్చింది. అదేంటంటే రౌడీలకు రౌడీలు. దాని నిర్మాత పింగళ నాగేశ్వరరావు గారు, డైరెక్టర్ కేఎస్ఆర్ దాస్ గారు, నటించిన వారు రామకృష్ణ, విజయలలిత, శ్రీధరు, జ్యోతిలక్ష్మి, రాజ్బాబు, రమాప్రభ, ప్రభాకర్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు. ఈ సినిమాలో ఒక వ్యాంప్ సాంగ్ ఉంటుంది. అదేంటంటే తీసుకో కోకా కోలా ఏసుకో రమ్ము సారా, చూస్తే మజా గుట్టకేస్తే నిషా, కలిపి కొట్టు మొనగాడ. ఈ పాట లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆసక్తి గల వారు ఎవరైనా చూడాలనుకుంటే చూడవచ్చు. ఈ సాంగ్కి మొదటి రెండు లైన్లు తీసుకుందాం. తీసుకో కోకా కోలా ఏసుకో రమ్ము సారా. అది వేసుకో రమ్ము సారా అయినా ఆ పాటని పాడేటప్పుడు ఎల్ఆర్ ఈశ్వరి గారు ఏసుకో రమ్ము సారా అని పాడతారు. ఆ ఏసుకో రమ్ము సారా అనే పదం ఒక్కటి తీసుకుని దానికి విపరీతార్థం తీస్తే ఏసుకి రమ్ము సారా అంటే ఇష్టము. ఇది ప్రతిపాదన. ఇక్కడ ఏసుకి రమ్ము సారా అనేది హేత్వాభాసం. ఏసుకో అనే పదంలో ఏసు కో, ఏసు అంటే ఏసు, కో అనే హిందీ పదానికి అర్థం తెలుగులో తీసుకుంటే ఏసుకి రమ్ము సారా. అందుకనే యేసు లోకానికి మొట్టమొదట వెల్లడి చేసిన మ్యాజిక్ కూడా ఒక పెళ్లిలో పీపాల కొద్దీ నీళ్లని వైనుగా మార్చటం. ఇప్పుడు కుతర్కం మొదలు పెడదాం. వైన్ అంటే ద్రాక్ష సారా. ఏసుకి రమ్ము సారాలో సారా ఉంది, వైన్ ద్రాక్ష సారాలో సారా ఉంది. చూసారా, అక్కడ సారా ఉంది, ఇక్కడ సారా ఉంది. కాబట్టి ఏసుకి రమ్ము సారాకి అవినాభావ సంబంధం ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రస్తుతం కూడా మీరు ఏ చర్చికి వెళ్ళినా, ఏ సర్వీస్ తీసుకున్నా, అది కమ్యూనియన్ సర్వీస్ అయినా, పాస్టర్స్ మీటింగ్ అయినా, గుడ్ ఫ్రైడే అయినా, క్రిస్మస్ అయినా, హాలోవీన్ అయినా, ఏదైనా ఈ రమ్ము సారాని పీపాల కొద్దీ తాగి పీపాల కొద్దీ పంచుతారు. అందువల్ల నేనేం చెప్తానంటే, ఎల్ఆర్ ఈశ్వరి గారు పాడిన ఈ పాట జనబాహుళ్యంలోకి బాగా వెళ్ళిన తరువాత వారికి ఈ ఐడియా వచ్చి యేసు అనే క్యారెక్టర్ని క్రియేట్ చేసుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత క్రొత్త నిబంధన అనే ఈ బైబిల్ పుస్తకాన్ని రాసుకున్నారు. ఇప్పుడు ఈ మొత్తం వాదనలో హేత్వాభాసం ఏది? ఏసుకో రమ్ము సారా నుంచి యేసుని బయటికి లాగడం. ఆ తర్వాత వాదనంతా కుతర్కం. ఇదే విషయాన్ని వందల కొద్దీ వేల కొద్దీ వ్యక్తులు పదే పదే చర్విత చర్వణంలాగా చెప్పడం వల్ల కొన్ని సంవత్సరాలకి అబద్ధాన్ని నిజమని జనాలు నమ్మడం మొదలు పెడతారు. అప్పుడు ఏసుకో రమ్ముసారా చర్చిలు స్థాపించే విశ్వాసులు బయలుదేరతారు. అప్పుడు వీళ్ళకి సపోర్టుగా ఏసుకో రమ్ముసారా మినిస్ట్రీస్ వాళ్ళు రమ్ముసారా పంచుతూ రైస్ బ్యాగుల బదులు మా చర్చికే రండి అంటూ తిరుగుతారు. విశ్వాసంలో రమ్ముసారాకున్న ప్రాముఖ్యతని వివరించడం మొదలు పెడతారు. ఒకవేళ ఎవరైనా ఇతరులు లేదా హిందువులు దీన్ని ప్రశ్నిస్తూ ముందుకొస్తే వాళ్ళని అయోమయానికి గురి చేస్తూ ఏసుకో రమ్ముసారా అపాలజెటిక్స్ కూడా రావచ్చు. ఏసుకో మినిస్ట్రీస్కి సహాయంగా బయలుదేరిన ఈ అపాలజెటిక్స్ వాళ్ళు ఈ చర్చికి, ఏసుకో రమ్ముసారా చర్చి యొక్క ప్రత్యేకతని చెప్తూ, అది ఎందుకు మిగతా చర్చిల కన్నా భిన్నమైనదో గొప్పదో చెప్తూ కేవలం దీన్ని మాత్రమే నమ్ముకుంటే పరలోకం ఎలా ప్రాప్తిస్తుందో చెప్తూ జనాలని ఈ ఏసుకో రమ్ము సారా చర్చి వైపులకి నడిపిస్తారనమాట. ఇప్పుడు నేను చెప్పిన కేస్ స్టడీ అంతా మీకు చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ ఇది పచ్చి నిజం. ఎట్లాగో మీ కళ్ళ ముందు ఇంకొక నిజం చూపించనా? ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఈ కరపత్రం దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఏళ్ల క్రితం ప్రచురితమైంది. ఇది వేదాలలో యేసు ఉన్నాడు అని నోటుకొచ్చిన శ్లోకాలు రాస్తూ అక్కడక్కడ ఏషా ఏషా అని పెట్టేస్తూ అది యేసుగా చూపిస్తూ పెడర్థాలు తీస్తూ నాలుగు పేజీల కరపత్రం ఇది. ఇవి రెండు కరపత్రాలు, కానీ నాకు ఒకటే దొరికింది. ఇది ఇరవై ఎనిమిదేళ్ల క్రితం కరపత్రం. దానికి ముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రతిపాదనని ప్రచారం చేస్తున్నారో మనకు తెలియదు. ఇప్పుడు ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదా, సోషల్ మీడియా నిండా వేదాలలో యేసు ఉన్నాడు కరపత్రాల నుంచి పుస్తకాలు రాసే స్టేజ్కి వచ్చారు. ఈ కరపత్రం నా దగ్గరికి ఎలా వచ్చింది, దీనిలో ఉన్న విషయం మీద కాపరి గారి ఛానల్లో చాలా కాలం క్రితం సుమారు రెండు గంటలకు పైగా లైవ్ జరిగింది. ఆ లైవ్ లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇంకో చిన్న సెషన్ కూడా కాపరి గారిని చేయమని అడుగుదాం మళ్ళీ ఒకసారి. ఇప్పుడు అప్పటి మీద ఇప్పుడు ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతోంది కాబట్టి ఈ కరపత్రం మీద చిన్న సెషన్ ఇంకోటి కావాలని కాపరి గారిని మళ్ళీ అడుగుదాం. మనందరం కలిసి చూద్దాం ఆ లైవ్ని. ఇక్కడ చూడండి మీరు, Neelam Samuel quarter number, Visakhapatnam address కూడా ఉంది. వాడి ధైర్యం చూడండి. అందువల్ల మనందరం మన చుట్టుపక్కల ఎవడెవడు ఇటువంటి కుతర్కాలు చేసి ప్రచారాలు చేస్తున్నాడో అనుక్షణం అప్రమత్తంగా ఉండి తెలుసుకుంటూ ఉండాలి. ఎవరైనా ఈ హేత్వాభాసం గురించి ఇంకా బాగా లోతుగా తెలుసుకోవాలనుకునే వారికి న్యాయశాస్త్రంలోకి వెళ్ళి ఆ పుస్తకాలు అవి సంపాదించి నేర్చుకోండి. మీరు కూడా నలుగురికి తెలియజెప్పండి. నాకు తెలిసి హేత్వాభాసంలో ఐదు రకాలు ఉన్నాయి. అందులో సింపుల్గా ఇంకొకటి ఉదాహరణ ఇక్కడ మీకు చూపిస్తాను. అదేంటంటే విరుద్ధ హేత్వాభాసం. ఇప్పుడు అగ్ని చల్లగా ఉంది అని చెప్పడం, కానీ దాని సహజ లక్షణం అగ్ని వేడిగా ఉంటుంది, కానీ అగ్ని చల్లగా ఉంది అని చెప్తారు. అదెలాగో కూడా మీకు వీడి నోటి ద్వారానే ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా.
ఓకే, ఇది బొమ్మ చూస్తాను.
బొమ్మ చూపించండి సార్.
ఇదిగో వాళ్ళు చెప్తున్నారండి, నేను చెప్పట్లేదు.
అది హార్సా సార్?
Doctor Girija Kumar, faculty of arts, Dayal Bagh education institute, J Manuel, archaeological survey of India, Bhopal circle, Alakita Pradhan, archaeological survey of India, Agra circle.
Sir అదొకసారి చూపించండి. మీరు ఆవును చూపించి హార్స్ అని వాళ్ళు రాశారు కదా, చూపించండి. ప్రేక్షకుల్ని అడుగుదాం సార్, ఇది హార్సా లేకపోతే ఇది ఆవా? ఆవు పైన పై భాగం ఎలా ఉంటుంది, లేదా ఆవు తోక ఎలా ఉంటుంది, గుర్రం తోక ఎలా ఉంటుంది, ఆవు మెడ ఎలా ఉంటుంది, గుర్రం మెడ ఎలా ఉంటుంది, అది ప్రజలు నిర్ణయించుకుంటారు. నేను ఎందుకు చెప్తాను సార్?
నిర్ణయించుకుంటాను. నాకైతే ఆవు కనపడలేదు, నాకు గుర్రంగా కనిపిస్తుంది. బట్ వాళ్ళు గుర్రం అని చెప్పాను, గుర్రం అని చెప్తున్నా, ఆవులాగా మాత్రం లేదండి. అంటే వెరీ ఎర్లీ స్టేజ్ లో డ్రాయింగ్ అయి ఉండొచ్చు, ఇది చిన్న పిల్లలు కూడా గీసి ఉండొచ్చు కూడా, చాలా పాతకాలం. ఈవెన్ వీళ్ళు టెన్ థౌసండ్ ఇంకా ముందు అంటారు చూసారా, ఆ టైంలో గీసింది ఉండొచ్చు, అందుకే అలా ఉంది అది.
ఇది కూడా గుర్రమేనంటున్నా.
ఇది విరుద్ధ హేత్వాభాసం. ఎదురుగుండా కనిపిస్తున్న గుర్రాన్ని ఆవుగా చేసి మాట్లాడడం. ఇతనొక్కడే కాదు, అంతర్జాలంలో మీరు ఇటువంటి పోకడలు చూపించే వాళ్ళని నూటికి తొంభై శాతం మందిని చూడొచ్చు. నేను మీకు ఏం సలహా ఇస్తానంటే, ఈ వీడియో కనుక పూర్తిగా చూసి మీకు ఒక అవగాహన వచ్చి ఉంటే, ఇక ముందు మీరు ఏమైనా డిబేట్లు చూసినా, లేదా పాత డిబేట్లు చూసినా, లేదా ఇతను కానీ ఇటువంటి ఛానల్స్లో కానీ వీడియోలు చూసినప్పుడు మీరు ఒక కాగితం మీద కాలమ్స్ రాసుకోండి. హేతువు, హేత్వాభాసము, కుతర్కము, చర్విత చర్వణము. హేతు ఏంటి, వాళ్ళు దాన్ని ఆభాసం ఎలా చేశారు, కుతర్కంగా ఎలా వాదిస్తున్నారు, ఇది ఇంతకు ముందు చెప్పారా ఎక్కడైనా, ఇంకా ఇదే ప్రతిపాదన ఇంకా ఎవరైనా కూడా ఇంతకు ముందు చెప్పారా, ఇలాగా పేజీల మీద చక్కగా రాసుకుని నీట్గా ఆర్గనైజ్ చేసి మీరు అవగాహన చేసుకున్న విషయాన్ని వాట్సాప్లో అయినా, ఇన్స్టాగ్రామ్లో అయినా, టెలిగ్రామ్లో అయినా, లేదా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా అయినా షేర్ చేసి ఇతరులకు కూడా తెలియపరచండి. మాట్లాడే గొంతుకలు ఎక్కువ అవ్వాలి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day.